నమస్తే, welcome to our channel. నేను రవీంద్ర బాబు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్స్ నేపథ్యంలో అన్ని పార్టీలు హోరాహోరీగా పోరాటం చేస్తానే ఉన్నాయి, వ్యూహాలు పన్నుతూనే ఉన్నాయి. అంటే నువ్వా నేనా అన్న రీతిలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీ పడుతున్నాయి. బీజేపీ ఎవరు ఏమనుకున్నా పోటీలో కాస్త వెనకబడిన మాట వాస్తవం. బీజేపీ ఎందుకు వెనకపడింది అనేది మనం పక్కన పెడితే, ఇప్పుడు ప్రస్తుతం జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో జరుగుతున్న పరిణామాలను జాగ్రత్తగా గమనించినట్టయితే, అనూహ్యంగా రేవంత్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అజారుద్దీన్ని మంత్రివర్గంలోకి తీసుకోవటం కోసం నిర్ణయం తీసుకోవటం, మరి కాంగ్రెస్ అధిష్టానం దాన్ని యాక్సెప్ట్ చేయటం, హుటాహుటిగా పరిణామాలు జరిగిపోయినాయి. ఇప్పుడు విశ్లేషణ ఏంటంటే, అజారుద్దీన్ మైనారిటీకి సంబంధించిన ఒక క్రికెటర్, భారతదేశంకి రిప్రజెంట్ చేసినటువంటి ఒక క్రికెటర్, అతన్ని మరి క్యాబినెట్లోకి మంత్రి పదవిలో తీసుకోవటం వల్ల కాంగ్రెస్కి అనుకూలమా? ఏ విధంగా అనుకూలం? ఒకవేళ బీజేపీ వాళ్ళు ఇదే విషయం మీద model code of conduct violation Jubilee Hills bypoll ఎలక్షన్లో మరి అదే ప్రాంతానికి చెందిన ఒక మైనారిటీ ఓటుల్ని ప్రభావితం చేసే విధంగా అజారుద్దీన్ గతంలో 2023 అసెంబ్లీ ఎలక్షన్లో జూబ్లీ హిల్స్లో కాంటెస్ట్ చేసి ఓడిపోయిన వ్యక్తిని మళ్ళీ ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వటం, ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎలక్షన్ క్యాన్వాసింగ్ జరుగుతున్న సందర్భంలో ఈ విధంగా చేయటం అనేది model code of conduct violation అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు గవర్నర్ గారిని కలిసి, మరి ఈ ఎలక్షన్ కమిషన్ని కలిసి, election commission, state election commission వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ కూడా సబ్మిట్ చేశారు. ఈ model code of conduct violation జరుగుతుంది, ఈ మంత్రిలో వర్గంలోకి తీసుకునే విషయంలో నిలుపుదల చెయ్యండి అని. మరి స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ద్వారా క్లారిఫికేషన్ తీసుకుంటారు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే, సడన్గా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మైనారిటీస్ని ఇంప్రెస్ చేయటం కోసం అజారుద్దీన్ని క్యాబినెట్లోకి తీసుకోవాల్సి వచ్చిందా? ఒకవేళ తీసుకోవాల్సి వస్తే మైనారిటీస్ ఇప్పుడే గుర్తొచ్చారా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో? ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ కొంత వెనకబడిపోయింది, ఓటర్స్లో కొంత నెగిటివ్ ఉంది, రకరకాల కారణాల వల్ల మహిళలకు ఇస్తానన్న 2500 పర్ మంత్ ఇవ్వలేదు, విద్యార్థులకు ఇస్తామన్న అమౌంట్ ఇవ్వలేదు, రైతు రుణమాఫీ సక్రమంగా చేయలేదు, అదేవిధంగా రకరకాల స్కీమ్స్ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవ్వలేదు, అది పెన్షన్స్ 4000 చేసే విషయం కానీ, ఇవన్నీ రకరకాల అంశాల మీద కొంత అసంతృప్తిని బీఆర్ఎస్ వాళ్ళు ఫోకస్ చేసే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. బీఆర్ఎస్ వాళ్ళు క్షేత్రస్థాయిలో రకరకాల ఓటర్స్ దగ్గరికి కలిసి ప్రభావితం చేసే విధంగా ఎఫెక్టివ్గా ఉన్నారు. దానికి తోడుగా మనం జూబ్లీ హిల్స్ పేరుకే జూబ్లీ హిల్స్ కానీ జూబ్లీ హిల్స్ బైపోల్ అనగానే మనం జనరల్గా జూబ్లీ హిల్స్లో బాగా ధనికులు ఉంటారు, విఐపీస్ ఉంటారు, సెలబ్రిటీస్ ఉంటారు ఈ నియోజకవర్గంలో అని అనుకుంటాం. అంటే మనకి మైసూరు బజ్జీలో మైసూరు ఉండదు అనేది ఎంత వాస్తవమో, జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా జూబ్లీ హిల్స్ ప్రాంతానికి సంబంధించిన ధనికులైతే ఉండరు అనేది వాస్తవం. మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఈ ప్రాంతంలో ఉన్న ఓటర్స్ అంతా కూడా బాగా మిడిల్ క్లాస్ కంటే బిలో ఉన్న ఓటర్స్ ఎక్కువ ఉంటారు. 4 లక్షల ఓటర్లో సుమారుగా ముస్లిం మైనారిటీస్ సంబంధించిన ఓట్లు 1 లక్ష ఓట్లు ఉన్నాయి అన్నట్టుగా వెలుగులోకి వచ్చింది. ప్రధాన ఫోకస్ ముస్లిమ్స్, ఎందుకంటే 4 లక్షల్లో 1 లక్ష ఓటర్స్ ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎట్లా అట్రాక్ట్ చేయాలనేది బేసిక్గా ఒక ఫోకస్ అంశమైంది పార్టీలకి. రెండోది, మనం ప్రధానంగా ఈ ప్రభావితం చేయగలిగిన మెజారిటీ నెక్స్ట్ మనం ఆలోచించినట్టయితే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు 27,776 ఓట్లు ఉన్నాయి. సో ఇది కూడా ఒక ప్రభావితమైన ఓటర్ సెగ్మెంట్గా మనం భావించవచ్చు. అందుకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ మధ్య కమ్మకు సంబంధించినటువంటి అన్ని నాయకులతోటి సమావేశాలు జరపటం, వాళ్ళు వీళ్ళకి మద్దతు ఇస్తానని ప్రకటించటం, ఇప్పుడు రెండు పార్టీల వాళ్ళు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ కుల నాయకుల్ని, కుల సంఘాలని వీళ్ళందరినీ కలిసి ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం, వాళ్ళని అట్రాక్ట్ చేసే ప్రయత్నాలు విపరీతంగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు అజారుద్దీన్ గారు గతంలో 2023లో జూబ్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో కాంటెస్ట్ చేసినప్పుడు 35% ఓట్లు వచ్చినాయి, అంటే 64,000 ఓట్లు మాత్రమే ఆయనకి వచ్చినాయి. ఇప్పుడు అనూహ్యంగా మరి జూబ్లీ హిల్స్ ఈ బైపోల్ ఎలక్షన్లో కూడా ఆయన టికెట్ కోసం ప్రయత్నించారు, ఆయనకి టికెట్ నిరాకరించారు. నిరాకరించిన సందర్భంలో ఆయన అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకోవటం, ఆయనకి మంత్రి పదవి ఇస్తానని వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వటం, మరి ఎలక్షన్ క్యాన్వాసింగ్ దశలో ఉన్నప్పుడే అనూహ్యంగా ఆయనకి మంత్రి పదవి ఆఫర్ చేయటం అనేది, దీనివల్ల ముస్లిం మైనారిటీ ఓటర్స్ ప్రభావితం అవుతారు అని కాంగ్రెస్ అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకవేళ ముస్లిమ్స్ మైనారిటీస్ మీద కాంగ్రెస్కి ప్రేమ అభిమానం ఉంటే ఈ 2 సంవత్సరాల నుంచి ముస్లిం సంబంధించిన వ్యక్తిని క్యాబినెట్లోకి ఎందుకు తీసుకోలేదు అనేది ఫస్ట్ క్వశ్చను. ఒకవేళ తీసుకోవాలి అని అంటే ఎమ్మెల్యేస్ ఎవరు లేరు కదా అందుకని తీసుకోలేదు అనేది ఒకవేళ ఆన్సర్ అయితే, ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో ఆ పని అప్పుడే చేసి ఉండొచ్చు కదా అని ఇంకో క్వశ్చన్ వస్తూ ఉంది. ఇంకొక అంశం మనం రియలిస్టిక్గా ఆలోచించినట్టయితే అనూహ్యంగా మరి ప్రజా జీవితాలతోటి, ఓటర్లతోటి, ప్రజలతోటి, పబ్లిక్ తోటి డైరెక్ట్గా ఎప్పుడూ కనెక్ట్ లేనటువంటి అజారుద్దీన్, మరి ముఖ్యంగా చెప్పవలసి వస్తే ఈయన గతంలో 2019లో ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలిచారు, తర్వాత రాజస్థాన్లో పోటీ చేసి ఓడిపోయారు. అంతకు మించి క్రియాశీల రాజకీయాల్లో ప్రత్యక్షంగా పబ్లిక్తో సంబంధాలు అయితే ఉన్న వ్యక్తి కాదు. ఇంకొక విషయం అయితే బీజేపీకి సంబంధించిన కిషన్ రెడ్డి ఈయన ఒక దేశద్రోహి, ఈయన ఎందుకు టికెట్ ఇచ్చారని ప్రశ్నిస్తున్న సందర్భం. అంటే ఈయనకి మంత్రివర్గంలో తీసుకున్నంత మాత్రాన ముస్లిం మైనారిటీస్ ఓటు వేస్తారు అనేది ఒక అపోహ మాత్రమే. ఇంతకు ముందు వరకు ఎందుకు తీసుకోలేదనేది క్వశ్చన్ వినిపించే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఈ నిర్ణయం తీసుకోవటం వల్ల మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు గుర్రుగా ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతూ ఉంది. అది ఎంతో కాలం నుంచి మంత్రి పదవి ఆశిస్తున్నటువంటి జగ్గారెడ్డి కావచ్చు, లేదా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇట్లా కొంతమంది రకరకాల వ్యక్తులు మరి మా సంగతి ఏంటి, ఆయనకి మంత్రి పదవి ఇస్తే అని క్వశ్చన్ చేస్తున్న సందర్భం. షబీర్ అలీ లాంటి వాళ్ళు కూడా ముస్లిం మైనారిటీకి సంబంధించిన వ్యక్తి. సో ఈ రకంగా ఒక నలుగురు తీవ్రమైన వ్యతిరేకత ప్రదర్శిస్తున్నట్టుగా కూడా మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ సందర్భంలో ఎలక్షన్ కోసం ఈయన్ని మంత్రివర్గంలో తీసుకుంటే మరి బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నట్టుగా ఎలక్షన్ కమిషన్ ఒక నిర్ణయం తీసుకొని మంత్రి వర్గంలోకి తీసుకోకుండా ఆపుతుంది అనే ఒక వాదన వినిపించినప్పటికీ ఇందులో నిజానిజాలు మనం పరిశీలించినట్టయితే మరి రాష్ట్ర ముఖ్యమంత్రికి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 164 ప్రకారంగా ఏ వ్యక్తినైనా ఎప్పుడైనా కూడా మంత్రిని చేసే అధికారం, సర్వాధికారాలు ఆయనకు ఉంటాయి. ఈ క్లాజు ప్రకారంగా ఈయన ఈ విధంగా మంత్రిగా తీసుకున్నారు అనేది ఒక వాదన అయితే, రెండో వాదన వినిపిస్తూ ఉంది. గతంలో గోవా రాష్ట్రంలో మరి ఈ మనోహర్ పారికర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బైపోల్ ఎలక్షన్ వస్తే ఇదే విధంగా బైపోల్ ఎలక్షన్ సందర్భంలో ఒక అతన్ని మంత్రివర్గంలోకి తీసుకుంటే అక్కడ పార్టీలు ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు దాన్ని స్పందించి ఆ సందర్భంలో మనోహర్ పారికర్ గోవా ముఖ్యమంత్రి గారికి మాట్లాడి నచ్చజెప్పి ఇట్లా తీసుకోవటం మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి వ్యతిరేకం కాబట్టి తీసుకోవద్దు అని ఆదేశాలు ఇచ్చి ఆ తీసుకోకుండా నిలుపుదల చేసిన సందర్భం, ప్రెసిడెన్స్ సాంప్రదాయం గోవాలో జరిగింది. ఇదొక ఎగ్జాంపుల్ అయితే, ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే రాజస్థాన్ రాష్ట్రంలో గతంలో ఏం జరిగింది అంటే సురేందర్ పాటిల్ అనే ఒక అతను బైపోల్ ఎలక్షన్లో, ఇదే బైపోల్ అసెంబ్లీ బైపోల్ ఎలక్షన్లో పోటీకి నిలబడుతున్నప్పుడు ఓటర్స్ని ప్రభావితం చేసే విధంగా ఆయన్ని వెంటనే పోటీ ఎలక్షన్ జరగక ముందే ఆయన్ని మంత్రిని చేశారు. పోటీలో కాంటెస్ట్ చేస్తున్న అభ్యర్థి ఎలక్షన్ జరగకముందే ఆయన్ని రాజస్థాన్లో మంత్రిని చేశారు. అంటే మంత్రిని చేయటం వల్ల మరి ఓటర్స్ మీద ప్రభావితం ఖచ్చితంగా అవుతుంది కదా. మరి ఆ సందర్భంలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేదు, ఆయన మంత్రిని చేయటం జరిగిపోయింది రాజస్థాన్లో. ఇదొక ఎగ్జాంపుల్ ప్రెసిడెన్స్ ఉంది. అయితే అజారుద్దీన్ గారు ఇప్పుడు ఎమ్మెల్సీగా మళ్ళీ 6 నెలల ఆర్టికల్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 75 క్లాజ్ 5 ప్రకారంగా సదరు మంత్రిగా నియమించబడినటువంటి అభ్యర్థి లేదా వ్యక్తి 6 నెలల్లోపు చట్టసభల్లో అడుగుపెట్టాలి. అది ఎమ్మెల్సీగా కావచ్చు, ఎమ్మెల్యేగా కావచ్చు. ప్రస్తుత పరిస్థితి మనం పరిశీలించినట్టయితే ఎమ్మెల్యేగా అవకాశం లేదు. ఎమ్మెల్సీగా మరి 6 నెలల్లోపు అజారుద్దీన్ గెలిచే అవకాశం ఉందా అన్న విషయాన్ని మనం పరిశీలించినట్టయితే ప్రస్తుతం ముగ్గురు ఎమ్మెల్యేలు 2026 నవంబర్లో వాళ్ళ పదవీ కాలం పూర్తవుతుంది. అది గోరటి వెంకన్న లాంటి అతనితో పాటుగా ఇంకొక ఇద్దరు, ఆ ముగ్గురు పదవీ కాలం 26 నవంబర్. సో అప్పటిదాకా అంటే 6 మంత్స్ దాటిపోద్ది, అవకాశం లేదు. ఇంకొక ఆప్షన్ మనం ముందు పరిశీలించినట్టయితే ఎమ్మెల్సీ కవిత, నిజామాబాద్కి సంబంధించిన ఎమ్మెల్సీ కవిత రిజిగ్నేషన్ చేశారు. ఆ రిజిగ్నేషన్ కనుక వీళ్ళు కావాలని యాక్సెప్ట్ చేసి నిజామాబాద్ ఎమ్మెల్సీ స్థానంలో అజారుద్దీన్ 6 నెలల్లో మళ్ళీ గెలిపించుకొని మంత్రి పదవి కొనసాగే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఒక ఛాలెంజ్ ఉంది. అదేంటంటే అది దాన్ని ఏమంటారు, ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్లో గెలిచినటువంటి ఎమ్మెల్సీ మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్ జరిగితే తప్ప ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగటానికి వీల్లేదు. లోకల్ బాడీ ఎలక్షన్ జరగటానికి 42% రిజర్వేషన్ పంచాయతీ తేలా, అది తేలకుండా లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళటానికి లేదు. లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళకపోతే కవిత ఎమ్మెల్సీ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసా కూడా అక్కడ అజారుద్దీన్ని నియమించి ఎలక్షన్లో గెలిపించుకునే అవకాశం లేదు. మరి ఈ అన్ని ఈక్వేషన్స్ పరిశీలించినప్పుడు 6 నెలల్లో అజారుద్దీన్ మంత్రిగా ఇచ్చినప్పటికీ మరి ఎమ్మెల్సీగా చేసే అవకాశం ఎక్కడుంది? ఆల్రెడీ కోదండరాము, ప్రొఫెసర్ కోదండరాము అజారుద్దీన్ పేర్లు ఎమ్మెల్సీగా ప్రతిపాదన చేశారు. అది గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. అంతకు ముందు ఎమ్మెల్సీ విషయంలో కోర్టులో పెండింగ్ ఉన్నాయి. సో ఈ అంశాలని పరిశీలించినప్పుడు ఇప్పుడు ఏదో దాహం అవుతుంది కదా వెంటనే బావి తవ్వుకుందాం అన్న ఆలోచనలో ఇప్పుడు అజారుద్దీన్ని హుటాహుటిన్గా మంత్రిగా చేసినప్పటికీ 6 మంత్స్ తర్వాత ఏమవుతుంది, what next, ఏ విధంగా ఈయన్ని మళ్ళీ కంటిన్యూషన్ మంత్రిగా చేస్తారు? కాబట్టే ప్రతిపక్షాల వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తున్నారు, 6 మంత్స్ వరకే ఈయన మంత్రిగా ఉంటారు, ఇదొక రాజకీయ వ్యూహంలో భాగంగా జూబ్లీ హిల్స్లో మైనారిటీ ఓటర్లను అట్రాక్ట్ చేసే విధంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది రాజకీయ ఎత్తుగడ తప్ప ముస్లిం మైనారిటీకి ఉపయోగపడే అంశం కాదు అనే విషయాన్ని బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కొంతమంది ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నారు. ఏదేమైనా ఇందులో ఉన్న డిఫికల్టీస్, ఛాలెంజెస్, లీగల్ యాంగిల్స్ ఈ విధంగా ఉన్న నేపథ్యంలో జూబ్లీ హిల్స్ ఓటర్స్ మరి ఏ విధంగా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు, మైనారిటీకి సంబంధించిన ఎక్కువ ఓటర్స్ ఎటువైపు ఉన్నారు అని మనం ఇప్పుడే ఒక్క సైడు డెసిషన్ చెప్పలేం. కానీ కాకపోతే ట్రెండ్స్ పరిశీలించినప్పుడు బీఆర్ఎస్ కొంత 8% ఎక్కువ మెజారిటీలో ముందుకు పోతుంది అని మనకి సర్వేల ద్వారా తెలియవస్తూ ఉంది. సరే, మొగ్గు బీఆర్ఎస్ వైపు జూబ్లీ హిల్స్ బైపోల్ ఉన్నప్పటికీ మరి ఎప్పుడు ఏమి అనూహ్యమైన మార్పులు జరుగుతాయో, ఎందుకంటే ఇంకా 10 రోజులు టైం ఉంది క్యాన్వాసింగ్కి. ఈ 10 రోజుల టైంలో వీళ్ళు ఏ విధమైన ప్రతి వ్యూహాలు అవలంబిస్తారు, దాన్ని బట్టి ఓటర్స్ ఏ విధంగా ఇంకా అటు ఇటు చేంజ్ అవుతారా లేదా అన్న విషయం మనం ఒక 10 రోజులు వెయిట్ చేసినట్టయితే ఏమవుతుందనేది తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఈ విధమైన నిర్ణయాలు ఓటర్ల మీద ఏ విధంగా ప్రభావితం చేస్తాయని మీరు అనుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ సబ్జెక్ట్ పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసినాను. మీకు నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.